మహాభారతంలో కురుక్షేత్ర యుద్ధం రేపు జరుగుతుంది అనగా ముందు రోజు రాత్రి arjunudu తన శిబిరంలో ఒంటరిగా కూర్చొని ధ్యానం చేస్తూ ఉంటాడు. అప్పుడు ఉన్నట్టుండి ఒక సమయంలో ఒక గంభీరమైనటువంటి స్వరం అయితే వినిపిస్తుంది అర్జునుడికి. arjunudu కళ్ళు తెరిచి చూడగా arjunudu ముందర ఒక గంభీరమైనటువంటి రూపం. ఆయన ఎవరో కాదు, హనుమంతుడు. హనుమంతుని చూడగానే arjunudu నమస్కరించి, స్వామి, మీ రాకకు కల కారణమేంటి అని అడుగుతాడు హనుమంతుణ్ణి. అప్పుడు హనుమంతుడు అర్జునుడితో ఇలా చెబుతాడు, అర్జున, రేపు జరగబోయేటువంటి యుద్ధంలో నీకు ఒక బలమైనటువంటి రాక్షసుడు ఎదురుపడతాడు. అతని నుండి నిన్ను కాపాడటానికి నేను వచ్చాను అని చెబుతాడు. ధన్యుని స్వామి అని చెబుతాడు arjunudu. అంతే, హనుమంతుడు మాయమైపోతాడు. ఆ మరుసటి రోజు యుద్ధం ప్రారంభమవుతుంది. యుద్ధం మధ్యలో ఒక గంభీరమైనటువంటి రాక్షసుడు ఎదురుపడతాడు. ఆ సమయంలో అర్జునుడి యొక్క శక్తి అనేది క్షీణించిపోతుంది. అతని బాణం ఏదైతే ఉందో అది చాలా బరువెక్కిపోతుంది. అంటే అర్జునుడికి ఆ బాణాన్ని తీసేంత శక్తి కూడా ఉండదన్నమాట. ఆ సమయంలో అర్జునుడి యొక్క రథంలో పైన జెండా అనేది ఉంచి ఉంటారు. ఆ జెండాలో హనుమంతుడి యొక్క రూపం అనేది ఉంటుంది. అది నిజమైనటువంటి హనుమంతుడే అక్కడుంటాడు. ఎప్పుడైతే ఆ రాక్షసుడు అర్జునుడి దగ్గరికి వస్తూ ఉండగా అప్పుడు హనుమంతుడు ముందుకొచ్చి ఆ రాక్షసుడిపై గట్టిగా గర్జిస్తాడు. వెంటనే రాక్షసుడి యొక్క శక్తి అనేది సన్నగిల్లిపోతుంది. వెంటనే అర్జునుడి యొక్క శక్తి రెట్టింపు అవుతుంది. అంటే ముందున్న శక్తి కంటే ఎక్కువ శక్తి అర్జునుడికి వస్తుందన్నమాట. అప్పుడే ఆ రాక్షసుడిని arjunudu తన బలమైనటువంటి విల్లుని తీసి వధిస్తాడు. మళ్ళీ ఆకాశం నుంచి ఒక స్వరం అయితే వినిపిస్తుంది. అది హనుమంతుడి యొక్క స్వరం. అర్జున, నీ ధర్మమే నిన్ను కాపాడుతుంది, భయపడకు అని చెప్పి మాయమైపోతాడు హనుమంతుడు.
ఇలా ఆ యుద్ధంలో అర్జునుడికి ఎంతో సహాయపడతాడు హనుమంతుడు. హనుమంతుడే లేకుండా ఉంటే ఆ యుద్ధంలో ఆ రాక్షసుడి యొక్క చేతిలో arjunudu పరాజితుడై మరణించేవాడు. ఆ యుద్ధం తర్వాత arjunudu రథం దగ్గరకు వెళ్ళి హనుమంతుడి యొక్క ప్రతిమను చూసి నమస్కరిస్తాడు. ఈ కథ యొక్క ముఖ్య అర్థం ఏంటంటే, హనుమంతుడు అర్జునుడిని ఒక బలమైనటువంటి రాక్షసుడి నుంచి, అతని బారి నుంచి రక్షిస్తాడు. అలాగే arjunudu ధర్మపరుడు కావడంతో దేవతలందరూ కూడా అర్జునుడికి సహాయం చేశారు. ఈ స్టోరీ మీకు నచ్చితే కామెంట్లో జై hanuman అని కామెంట్ చేయండి. Thank you for watching.